నమస్తే. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం, మరి అప్పాజిపల్లి లక్ష్మీ నరసింహ స్వయంభూ ఆలయం పైన దట్టమైన కొండపైన, ఇప్పుడు అంటే క్లీన్ అయింది, కొండపైన ఉన్నాము. మరి మనతో పాటు మరి బాలభక్తులు, ఎందుకంటే ఏ భజన మండలిలో ఒక్కడైనా యువకుడు ఉంటేనే, 18 ఏళ్ళకు పైబడి ఉన్న వాళ్ళు ఉంటే ఇంకా భజన మండలికి బలం చేకూరుతుంది. మరి ఇక్కడైతే ఇద్దరు అయితే కనిపిస్తున్నారు. వీరి పైన ఇప్పుడైతే చిన్నగా ఉన్నారు, ఈ వీడియో సాక్ష్యం ఉంటుంది. మరి పేరు అడిగి తెలుసుకునే ప్రయత్నం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ.
నమస్తే.
ఏం పేరు?
ఏ భరత్.
హే భరత్. భరతుడు తెలుసా నీకు? ఏ భరత్ తెలుసా? భరతుడు ఎవరు? ఎవరు భరతుడు అంటే? అంటే చెప్పు, ఏం కాదు.
లక్ష్మణ్.
ఓకే, పర్లేదు. నీకు చిన్న క్వశ్చన్ వేస్తుంది, నీకు పెద్ద క్వశ్చన్ అడుగు. రాముడు తెలుసా నీకు? రాముని భార్య పేరు తెలుసా? సీతనా? అమ్మో, నేను అడగని చెప్పేసి. రాముని తన తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళు తెలుసా నీకు పేర్లు? ఇంకా? ఇంకా? భరతుడు, శత్రుఘ్నుడు. సరే, ఇప్పుడు వీళ్ళ ఎంబడి నువ్వు ఈ వెంకటరెడ్డి పటేల్ ఎంబడి, బుచ్చపతి యాదవ్ ఎంబడి, వీళ్ళ ఎంబడి తిరిగి పాటలు నేర్చుకోవాలి. ఏ క్లాస్ చదువుతున్నావు?
10th.
10 ఇప్పుడు? అమ్మ ఇంత చిన్న 10 చదువుతున్నావు. అమ్మ పేరేంటి?
అనసూయ.
నాన్న పేరు?
వెంకటస్వామి.
వెంకటస్వామి, అనసూయ. ఎంతమంది అన్నదమ్ముళ్ళు? ఒక్కరేనా? అక్క చెల్లెలు? ఎవరే? ఓకే, నువ్వు ఒక్కరే అని అనుకో, వీళ్ళంతా నీ వాళ్ళే. వీళ్ళంతా ఆత్మీయ బంధం. చిన్న వయసులోనే వచ్చావు, కాషాయ కండువా కప్పుకున్నావు. నేర్పడం వాళ్ళ బాధ్యత. నువ్వు రాకపోయినా తోలుకొచ్చుకునే బాధ్యత కూడా వాళ్ళ, ఎందుకంటే చిన్న వయసు కదా, నువ్వు రాకుంటే వాళ్ళే వచ్చి తోలుకొచ్చుకుంటారు. సరేనా? ప్రతి శనివారం రావాలి.
శనివారం వస్తాను.
వస్తావా? ఒక పద్యం పాడతావా ఏదైనా? ఏమైనా పద్యం ఏదైనా? ఓకే, తాళం కూడా నీకు వచ్చా? ఓకే, పర్లేదు, నేను ఎక్కువ ఇబ్బంది పెట్టను. నువ్వు వచ్చిన సంతోషం. మడేలే, మడేలే వచ్చిండు. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. రాముడు ఎవరు? ఎవరు కొడుకు? శ్రీరాముడు ఎవరు కొడుకు? తెలియదా? ఓకే, సంతోషం. తెలియకపోవడం నీ తప్పు కాదు, మా పెద్ద మనుషులందరూ తప్పు. దశరథ రాముడు దశరథ మహారాజు కొడుకు. వాళ్ళ అమ్మలు ముగ్గురు. చెప్పు, ఎవరి పేరు తెలుసా? తెలియదు. కౌసల్య, సుమిత్ర, కైకేయి. కౌసల్య కొడుకు, వాళ్ళు కూడా అమ్మలే. కానీ నేను ఇబ్బంది పెట్టాను, తప్పు నీది కాదు, పెద్దలకి తెలియట్లేదు. ఒక పద్యం పాడతావా? మరేదే బ్రహ్మంగారు పద్యం పాడతావా? బాలబ్రహ్మ వేషం కట్టిండు, ఆశా కిరణము ఈ భజన మండలికి అంత ఆశా కిరణం వీడే. నువ్వు మాత్రం ప్రతి శనివారం వాళ్ళు చెప్పిన విడవద్దు. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంకరుని భార్య పేరు తెలుసా? శంకరుని భార్య పేరు? పార్వతి. ఓకే, పర్లేదు. మరి ఇక్కడ మడలే, మరి ఇంకో పెద్ద మడలే దానికి వచ్చాము. ఆ? ఓకే, సేవ బాగా చేస్తాడా? సేవ కార్యక్రమాల ముందు వస్తాయి నీకు, ఏం పర్లేదు. నీ ముఖంలో తేజస్సు కనిపిస్తుంది, మంచిగా వాడతావు, ఏం కాదు. మరి మడేలే తర్వాత ఇంకో మరి పెద్ద మడేలే పక్కనే ఉన్నాడు. మరి రజక సోదరులు, మడేలే అంటే రజక సోదరులను మడేలే అని పిలుస్తారు. మరి మాతో పాటు ఉన్న పేరేంటే? నరసింహ. లక్ష్మీ నరసింహ నీకు. లక్ష్మీ నరసింహనే. మీ శ్రీమతి పేరు ఏం పేరు? శాంతమ్మ. శాంతాకారం.
మరి నువ్వు భజన పాటలు చెప్తావా, తబలిస్టువా, కీర్తన చెప్తుంటావా?
పాటలే కానీ పెద్దవి రావు మనకు.
పలస పలస బుడ్డ బుడ్డ చిన్న చిన్నవి పలస పలస.
పెద్ద నేర్వాలని ఆశ ఉంది కానీ చదువు చక్కగా రాదు.
చదువుతో సంబంధం
ఏదో వచ్చినాయి ఒకటి రెండు చిన్నవి.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ భజన కార్యక్రమాలు మరి? మీ పిల్లలు వస్తారా భజనకి ఇక్కడ?
ఈడ వచ్చేటోళ్ళు వరకే.
అంతేనా? ధన్యవాదాలండి. మరి ఇక్కడ సమయం తక్కువ ఉంది కనుక మనతో పాటు ఉన్నారు మరి అరుంధతి వారసుడు. మరి చాలా దేవాలయాలలో మరి రానివ్వరని కొంచెం కాంప్లైంట్ ఉంది, కానీ అలాంటి లేదండి. భక్తితోటి ఎవరు ఎక్కడ వచ్చినా ఏ ఆలయంలోనైనా స్వీకరిస్తున్నారు. ఇది అనవసరం ఏమంటారు అంటే మన ఎస్సీ సోదరుడు అరుంధతి వారసుడు. మరి ఈరోజు ఇంతమందిలో కలిసి ఎందుకు చెప్తున్న విషయం అంటే చాలా గ్రామంలో దుష్ప్రచారం ఎక్కువ జరుగుతుంది, మమ్మల్ని దేవాలయానికి రానివ్వట్లేదని ఇంకేదో. కానీ శుద్ధిగా ఉండి ఆత్మశుద్ధి చేసుకొని ఎక్కడికైనా ఇప్పుడు వచ్చే ఈ కలియుగంలో అంతటా ప్రవేశం చేయొచ్చు. మరి పొద్దున్నే నేను క్వశ్చన్ వేసిర్రు, నేను చూసిన బట్టల షాప్లో, ఏమయ్యా మీరు ఎస్సీలు మరి నువ్వు వాడికి వాల్మీకి రానిస్తారని ఆ బట్టల షాపులో అడిగారు. నేను అడిగిరు అక్కడ, ఎందుకు రాని, నేను అంతటా పోతా వాళ్ళు అడిగారు అక్కడ బట్టల షాప్లో. అన్నని అడిగిన పక్కనే ఉన్నా, మీరు ఎస్సీలు కదా, మీరు బోయలు రానిస్తారా, నిన్ను వాల్మీకి రానిస్తారా, గుళ్ళకి రానిస్తారా అంటే ఎందుకు రాని, నేను అంతటా పోతా అంతటా వస్తా, నన్ను ఎవరేమన్నారా అని చెప్పిండు. ఇది చాలా గొప్ప విషయం.
ఊర్లో జరిగే ప్రతి కార్యక్రమంలో ముందుంటాడు.
ఇలా చెప్పాడు ఆయన వాసాన్ని చెప్పొద్దు అనొద్దు కానీ అనలేదు ఆయన. ఆ దేవుడే వాళ్ళకి ఇచ్చిండు. నేను పక్కనే ఉన్నా, లేదు నేను అంతటా పోతా అంతటా వస్తా, నన్ను అలా ఎవరేమన్నారు అని చెప్పిండు. చాలా గొప్ప విషయం, ఎందుకంటే చాలా దుష్ప్రచారం చేస్తున్నారు. ఆడదాకా పాత ఏమంటారు, ఏమంటారు సాయి? పాత గజలు అన్నట్టు శుద్ధి చేసుకొని దేవాలయం రాక శాత కాక కొంతమంది అందరు కాదు, కొంతమంది తక్కువ. మరి నీ పేరేంటి?
నా పేరు తిరుపతి.
తిరుపతి, నా పేరు నీ పేరు ఒకటే ఉన్నట్టుంది. మీ ధర్మపత్ని పేరేంది?
సంధ్య.
సంధ్య. మరి కీర్తనలు ఏమైనా చెప్పగలుగుతావా?
కీర్తన అంటే నాకు ఇప్పుడిప్పుడే మెల్లిమెల్లి వస్తాం.
పలస పలస వస్తుంది. తబలా కొడతావా?
తబలా మామూలుగా కొడతా.
తాళాలు కొడతావా?
తాళాలు కూడా.
ఇంకైతే వాడతావుగా ఫోన్?
వాడతా.
గుళ్ళకైతే వస్తావుగా?
వస్తూనే ఉంటా.
చాలా సంతోషం. మీ అమ్మ నాన్న పేరేంది?
అమ్మ నాయన పేరు పెద్ద హుషన్న. అమ్మ పేరు రాములమ్మ.
ఉన్నారా?
అమ్మ నాయన చనిపోయిన అమ్మ ఉంది.
అమ్మ ఉంది. చాలా సంతోషం అండి. ఇంతమందిలో వీళ్ళంతా నిన్ను చాలా ఆత్మీయంగా మరి ఎంతో ప్రేమతో నిన్ను అందరు చూసుకుంటారు. నువ్వు కూడా చూసుకుంటారని వచ్చా, తప్పకుండా చూసుకుంటారు. నువ్వు కీర్తనలు బిచ్చపతి యాదవ్ అప్ప చెప్తాను నేను, బిచ్చపతి యాదవ్తో నేర్చుకో, చిన్న చిన్న కీర్తనలు నేర్చుకో ఫస్ట్. చాలా ధన్యవాదాలు. జై శ్రీరామ్. మరి సమయం ఎక్కువ అవుతుంది, తొందరగా ముగించుకుందాం. పెద్ద మనిషి నమస్కారం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివమాల వేసినావా ఎప్పుడన్నా? ఇక్కడ ముందుకు రా. ఏం పేరు నీ పేరు?
రంగయ్య.
రంగయ్య, పాండురంగయ్య.
జంగయ్య.
జంగయ్య. మరి సాధు జంగ వేషం కడితే బాగానే ఉంటుంది నువ్వు. ఏం పేరు మీ ఆమె పేరు?
లక్ష్మీదేవి. ఎంతమంది సంతానం? ఏం లేరా? ఏం లేరు. వీళ్ళంతా నీ పిల్లలే, గుడికి వచ్చిన వాళ్ళంతా నీ పిల్లలే. బాకీ లేకపోతే పిల్లలు కలగరు, బాధపడేది ఏం లేదు. నువ్వు ఎవరికి బాకీ లేవు కనుక నీకు పిల్లలు కూడా లేరు. మాకు అందరికి పుట్టి వాళ్ళ సేవ చేసుకుంటున్నాం, వాళ్ళు మమ్మల్ని తిరుగుతున్నారు, నేను ఎవరు తిరుగుతారు, ఎవరు లేరు. ఈ గుడికా సేవ చేసుకుంటూ ఉండు నువ్వు, అంతేనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇదే స్మరణ నీకు ఇక. ఏం కీర్తన చెప్పగలుగుతావా? ఓకే, ధన్యవాదాలు. మరి నవ్వు ఇక్కడికి వస్తే వరకు నవ్వు. చిన్న పంతులు,
అసలు తగ్గిపోయినావు ఇక.
చిన్న పంతులు.
ఇప్పుడు ఆయన
అధ్యక్షుడు, అధ్యక్షుడు.
అప్ప అధ్యక్షుడా? కమిటీ, ఆలయ కమిటీకి, భజన మండలికి.
భజన మండలి.
మరి ఈ పుచ్చ. Okay, okay. మరి ఇది కట్ చేసిన లెంత్ పెద్దగా కష్టమవుతుంది.